పన్నీర్తో ఒకసారి ఇలాగా పన్నీర్ కబాబ్ చేసుకొని తినండి, ఏమి రుచి అంటారు. మీరు ఒకసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అది డీప్ ఫ్రై లేకుండా ఒక టేబుల్ స్పూన్ నూనెతో తవా ఫ్రై, ఓకేనా?
హాయ్ అండి, welcome back to Sushanthi vlogs. ఈరోజు కొత్త ఇంట్లో కొత్త recipe అనమాట. పన్నీర్తో kabab చేశాను, అది డీప్ ఫ్రై లేకుండా తవా ఫ్రై చేశాను. మా కొత్త ఇంట్లో వంట చేసినప్పుడు మాకు వ్యూ చూడండి ఎంత బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ వంట చేసుకుని అటు చూస్తుంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, ఏ టెన్షన్ లేకుండా మనం ఆరాంగా వంట చేసుకోవచ్చు. పన్నీర్ కబాబ్ తవా ఫ్రై చేసామండి. మీరు ఒకసారి ఈ వీడియో చూసుకుని రండి, తర్వాత టేస్ట్ చూద్దాం.
ఇప్పుడు పన్నీర్ కబాబ్కి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. సింపుల్ అండి, ఏమీ లేదు, ఇంట్లో ఉన్న పదార్థాలతో చేసేయచ్చు. పన్నీరు ఒక ఐదు వందల గ్రాములు, గరం మసాలా కొంచెం, కారము, ఉప్పు, పసుపు, నిమ్మకాయ అరముక్క, కొత్తిమీర కొంచెం, ధనియాల పౌడర్ అర టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ అర టేబుల్ స్పూన్, అల్లం తెల్లుల్లి పేస్టు అర టేబుల్ స్పూన్. ఇంతేనండి, సింపుల్గా ఎంతో టేస్ట్గా ఉండే పన్నీర్ కబాబ్ ఈరోజు చేసేద్దామా. మీకు కూడా చూసిన వెంటనే మేము చేసి తినాలా అనిపిస్తుంది, ఓకేనా? అలాగైతే ఇప్పుడు వీడియో కంటిన్యూ చేయండి. పన్నీర్ ముక్కలు, పన్నీర్ కబాబ్ అంటే ఇంతింత ముక్కలు ఉండాలండి. ఇంకా చిన్న ముక్కలు అయితే బాగోదు కాబట్టి కొంచెం మనం తినేటప్పుడు చికెన్ ముక్కలు దొరికినట్టు పన్నీర్ ముక్కలు కూడా దొరకాలంటే ఈ సైజు పన్నీర్ ముక్కలు ఉండాలి, ఓకేనా? ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం కట్ చేసిన పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. అందులో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ మనం అర అర టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, అవి వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు, మీ రుచికి తగినంత మీరు వేసుకోండి, ఓకేనా? కారం పౌడర్ మాత్రం కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం పౌడరు, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో అల్లం తెల్లుల్లి పేస్ట్ అన్నాను కదా, అర టేబుల్ స్పూన్ వేసుకుందాం. నిమ్మకాయ ఒక అరచెక్క పిండినట్టుంటే ఆ పులుపు పట్టి ఆ పన్నీర్ ముక్కలు లోనకెళ్ళి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర ముక్కలు వేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం నీట్గా మీద మీద కలపాలండి, లేకపోతే ఆ పన్నీర్ ముక్కలు బ్రేక్ అయిపోతుంది కదా. సో దానికోసమని పన్నీర్ ముక్కలు ఇరగకుండా ఉప్పు కారం బాగా పట్టినట్టు నిదానంగా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం తక్కువైనట్టుంటే ఇలాంటప్పుడు వేసుకొని ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ కుదరాలి. పదిహేను నిమిషాల తర్వాత మనం ఇలాగ తీసి చూసినామంటే ఆ పన్నీర్లోనికి ఉప్పు, కారము, పులుపు, మసాలాలు అన్నీ పట్టి ఆ ముక్కలు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాంటప్పుడు మనం చెప్పాను కదా నేను స్టార్టింగ్లో, డీప్ ఫ్రై లేకుంటే ఇలా తవా ఫ్రై చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆయిల్ లెస్ తిన్నట్టు ఉంటుంది, ఓకేనా? తవా మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క పన్నీర్ ముక్కల్ని మసాలాతో పాటు ఇలాగా ఒక్కొక్కటి నిదానంగా మసాలా అంటూ ఉండాలండి. అప్పుడే మనకి పన్నీర్ కబాబ్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడే చూస్తుంటే మీకు నోరు ఊరినట్టు అవుతుంది కదండి, తినేస్తామా అన్నట్టు ఉంది కదా. అలాగైతే ఆలస్యం ఎందుకు, పన్నీర్ తెచ్చేసి సింపుల్ అండి, ఒక పదిహేను నిమిషాలు ఊరబట్టాలి అంతేగాని ఒక ఐదు నిమిషాల పని అంతేనండి.
టేస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. నేను చెప్పే కన్నా మీరు ఒకసారి తెచ్చి ట్రై చేయండి. సింపుల్ అండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ జూన్ నెలలో స్కూల్ అంతా స్టార్ట్ అయింది, పిల్లలు వెళ్ళడానికి కొంచెం ఏడుస్తుంటారు, ఏ అని అంటుంటారు. అలాంటప్పుడు మీరు ఈవినింగ్ వస్తే మీకు ఒక స్నాక్స్ చేసి పెడతానని ఇలా సాయంకాలం వాళ్ళు వచ్చినప్పటికి వేడి వేడి పన్నీర్ కబాబ్ చేసుకుని ఇవ్వండి. చాలా ఇష్టపడి తింటారు, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పేది కాదు, మీరు ఒకసారి తెచ్చి చేయండి. మా కిచెన్ రూమ్ ఉంది, కొంచెం ఇలా వీడియో పెట్టాను, మీకు నచ్చిందా? ఇంకా రూము కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాము కదా, సర్దుకుంటున్నామండి. ఇంకా ఒక పావు భాగం ఉన్నది, సర్దిన తర్వాత హోమ్ టూర్ కూడా చేసి పెడతాను, ఓకేనా?
ఎలా ఏమేమి క్వాంటిటీ వేసాను, ఎంత ఎంత వేసాను అని చూసారు కదా. ఇప్పుడు టేస్ట్ చూసే టైం వచ్చింది, టేస్ట్ చూసేద్దామా. దీంతో పాటు నేను గ్రీన్ టీ చేసుకున్నానండి. కాఫీ టీ తాగాను కాబట్టి గ్రీన్ టీ చేసుకున్నాను. వేడి వేడి గ్రీన్ టీ, వేడి వేడి పన్నీర్ కబాబ్. టేస్ట్ చూద్దామా. నిజంగానే కాంబినేషన్ సూపర్ అండి, అదుర్స్ అండి. వేడి వేడి గ్రీన్ టీ, టీ కాఫీ దేంతో అయినా కూడా ఇలా పన్నీర్ కబాబ్ చేసుకుని తవా ఫ్రై, డీప్ ఫ్రై వద్దు, హెల్త్ పరంగా చూస్తే డీప్ ఫ్రై వద్దు, తవాలను ఫ్రై చేసుకున్నాను. సూపర్ టేస్ట్గా ఉంది, ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నది. పన్నీర్తో ఇలా చేసి మీరు పిల్లలకి ఇవ్వండి. మీకు ఈ paneer kabab tawa fry video నచ్చినట్లయితే like, share and subscribe to Sushanthi vlogs. మరవద్దండి, like, share and subscribe చేయండి. ఈ కిచెన్ టూరు ఒకసారి నేను అన్ని జోడిపించిన తర్వాత వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? అందరికీ బాయ్.